Hi friends, welcome to Myra Paravasam part thirty seven. Thank you Yashasvi, thank you so much. నన్ను నీ కంటికి కనబడకుండా దూరంగా వెళ్ళిపోమని అంటూనే నా గురించి నువ్వు చాలా ఆలోచిస్తున్నావు. కనీసం నన్ను ఓడించాలనే తలంపుతోనైనా నన్ను నీ తలపుల్లో నింపుకుంటున్నావు. అది చాలదు, నేను నీ పక్కన కొద్ది రోజుల్లోనే ఉంటానని, మనిద్దరం ఒకటయ్యే రోజు అతి దగ్గరలోనే ఉందని నాకు హోప్ రావటానికి, ఇకపోతే ఈ టెండర్ చేయి జారిపోవటం గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదని ఇప్పుడు అర్థమైంది నాకు. నువ్వింత తీయగా నన్ను ఓడిస్తానంటే ఈ ఓటమి ఇంత హాయిగా బాగుంటుందనుకుంటే ప్రతిసారి నీ చేతిలో నేను ఓడిపోవటానికి సిద్ధంగానే ఉన్నాను, ఉంటాను కూడా. ఓటమి కూడా నాతో సమానంగా నా పక్కనే ఉంటుందంటే కాదంటానా చెప్పు? అది నీ రూపంలో. ఒక్కసారి కింద పడితేనే లేవలేనంతటి పొజిషన్లో నేను లేను. ఎప్పుడూ విన్నింగ్ పాయింట్లో ఉండేవాడికి ఒక్కసారైనా ఓటమి అంటే ఎలా ఉంటుందో, అదేంటో దాని రుచి కూడా తెలిస్తేనే కదా గెలుపులో ఉన్న కిక్కేంటో అర్థం చేసుకోగలడు, అందుకోగలడు. ఇది నాకు ఒక వార్నింగ్ బెల్ లాంటిదని నేను అనుకుంటున్నాను. ఎనీవే, మొదటిసారి నా మీద విజయం సాధించినందుకు నీకు మంచి పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ మిస్టర్ పెళ్ళాం అన్నాడు చేయి చాపుతూ శౌర్య. శౌర్య అంటున్న మాటలకి యశస్వికి ఒళ్ళంతా కారం రాసుకున్నట్టు అనిపించింది. అరే, ఎందుకంత కోపంగా చూస్తున్నావు నా వైపు? ఇప్పుడు ఏమైంది? ఒక్క టెండర్ పోతే వచ్చే నష్టమేమీ లేదని నువ్వే అన్నావు కదా. సరే, నీ స్ట్రాటజీ ఏంటో నువ్వు చూపించావు కదా, మరి నా తెలివి ఏంటో నేను కూడా చూపించాలి కదా. నువ్వా నేనా అనే పోరులో మనిద్దరిలో ఎవరు గెలిచినా ఆ గెలుపు మనిద్దరిది అవుతుంది యశస్వి. ఓటమి కూడా మనిద్దరిది అవుతుంది. నన్ను ఓడించాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను గెలిపించాలని నేను అనుకుంటున్నాను అన్నాడు శౌర్య. ఏంటి తమాషాలా? ఏడవలేక కవర్ చేసుకుంటున్నావా? అవును మరి, నీలాంటివాడే అన్నాడట నా చెయ్యి కింద పడినా నేనే గ్రేట్ అని. అలా ఉంది నువ్వు అంటున్న మాట అంది యశస్వి. ఓకే, నువ్వు ఎలా అర్థం చేసుకుంటే అలాగే. ఆనందంతో రాంగ్ స్టెప్ వేయకుండా జాగ్రత్తగా ఉండమని మొదటి వార్నింగ్ ఇచ్చినందుకు చాలా సంతోషం మిస్టర్ పెళ్ళాం అన్నాడు శౌర్య అల్లరిగా కన్నుకొట్టి. శౌర్య ధీమా చూసి యశస్వికి మరింత ఒళ్ళు మండిపోయింది. ఇంకోసారి పెళ్ళామన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అంది కోపంతో శౌర్యం చూస్తూ. అరే, ఎందుకంత కోపంగా చూస్తున్నావు నా వైపు? కోపంలో కూడా నువ్వు చాలా సూపర్గా ఉంటావు తెలుసా? యశస్వి కళ్ళల్లో ఉడుకుమోత్తనం చూసి మరింత అల్లరి చేయాలనిపించింది శౌర్యకి. ఛీ, నీకు సిగ్గులేదు అంటూ అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని కోపంగా శౌర్య మీదకి విసిరేసింది. వావ్, గుడ్ త్రో అంటూ కరెక్ట్గా క్యాచ్ పట్టాడు శౌర్య. మనిద్దరం ఇలాగే క్యాచ్లు ప్రాక్టీస్ చేస్తుంటే సాత్విక్ పెద్ద క్రికెటర్ అవుతాడు తెలుసా అన్నాడు నవ్వుతూ.
నీతో మాట్లాడడం నాదే తప్పు అని వెనక్కి తిరిగింది యశస్వి కోపంగా. వెళ్ళిపోతున్న యశస్విని రెప్పపాటు కాలంలో వెనక నుంచి గట్టిగా పట్టుకొని గింజుకుంటున్న యశస్వి చేతుల్ని కదలనీయకుండా తన చేతుల మధ్య ఉంచుకొని భుజం మీద తలవాల్చి మెల్లగా చెవిలో చెప్తున్నట్టు, నువ్వు నన్ను ఇలా రెచ్చగొడుతుంటే నీకు దూరంగా ఉండగలనా చెప్పు, మళ్ళీ మళ్ళీ నన్ను ఎలా వార్న్ చేస్తూనే ఉండు, అప్పుడే కదా నీకు ఎలా దగ్గరవ్వాలో అలా దగ్గరవుతూ ఇలా దగ్గరగా ఉండగలను. ఇక మీదట నువ్వు నన్ను రెచ్చగొట్టినప్పుడల్లా నేను నీకు ఒక గొప్ప పార్టీ, మంచి బహుమతి రెండూ ఇస్తాను. అయినా నువ్వు ఇలాంటి పనేదో చేస్తావని నేను ముందు నుంచే అనుకుంటూనే ఉన్నాను, కానీ కొంచెం లేట్ చేశాను. సో ఇప్పుడు నేను పెద్దగా నష్టపోయింది ఏం లేదులే, చూద్దాం నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకుంటాను అని అంటున్న శౌర్య పెదవులు తన చెవులకు తాకుతూ ఊపిరి వెచ్చదనం మెడంతా చుట్టుకొని కంగారు పెడుతుంటే, శౌర్య బాడీ పూర్తిగా తన బాడీకి టచ్ అవుతుంటే ఏదో కంగారు ఆత్రంలో వదిలించుకోవాలనే ఆలోచన కూడా లేక అలాగే బొమ్మలా శౌర్య చేతుల మధ్య ఉండిపోయింది. నువ్వు ఇలాగే నా కోసం ఆలోచిస్తూ ఉండు, నాకు కావలసింది కూడా ఇదే అని యశస్విని అంత దగ్గరగా చూసి ఆగలేక స్మాల్ ట్రీట్ ఫర్ you అని చిన్న ముద్దుని బహుమానంగా చెంపలకు అందించాడు. వెచ్చని పెదవులు తాకేసరికల్లా ఏం జరిగిందో అర్థమైన యశస్వి శౌర్యను దూరంగా తోసేసి వెనక్కి తిరిగి చూడకుండా గబగబా బయటకు వచ్చేసింది. శౌర్య నవ్వుకున్నాడు యశస్వి తెలివి తక్కువతనానికి. ఇంకా సేపు దగ్గరే ఉంటే మళ్ళీ ఏదో ఒకటి చేసి చెంపదెబ్బలు తింటానేమో అని కూడా అనిపించింది శౌర్యకు. టెండర్ చేజారిపోయిందనే బాధ ఇప్పుడు శౌర్యలో ఏమాత్రం లేదు. యశస్వి ఇలా దగ్గరగా ఉంటే ఏదో చెప్పలేని హ్యాపీగా అనిపించింది. ఇంతకీ యశస్వి టెండర్ ఎలా లీక్ చేసింది, ఎవరిని అప్రోచ్ అయింది, ఏం జరిగిందో వెంటనే తెలుసుకోవాలి అని సలీంకు కాల్ చేసి అర్జెంటుగా నా దగ్గరకు రా అన్నాడు. ఐదు నిమిషాల్లోనే సలీం శౌర్య ఎదుట నించుని ఉన్నాడు. శౌర్య ఏదో మాట్లాడేలోపే సారీ సార్, టెండర్ మనకి రాలేదట కదా అన్నాడు. It's okay, ఇది పెద్ద విషయం కాదు సలీం. యశస్విని ఈ మధ్య ఎవరైనా కలవడం, కొత్త వాళ్ళు ఎవరైనా యశస్వితో మాట్లాడడం జరిగిందేమో, సీక్రెట్గా ఈ డీటెయిల్స్ కనుక్కో అని చెప్పాడు సలీంకి. ఓకే సార్ అన్నాడు సలీం. ఇంకో విషయం, ఇది మన ఆపోజిట్ ఎంకే యాడ్ ఏజెన్సీ వాళ్ళకి వెళ్ళింది కాబట్టి వాళ్ళ ఆఫీసులో ఉన్న వాళ్ళ మీదే ఫోకస్ చేయి అన్నాడు శౌర్య. సార్, నాలుగు రోజుల క్రితం మన కెఫెటేరియాలోనే యశస్వి మేడం ఒక వ్యక్తిని కలిశారు సార్, అది ఆఫీస్ టైంలోనే, అతన్ని నేను ఎప్పుడూ చూడలేదు అన్నాడు సలీం. అవునా, అయితే కెఫెటేరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా అన్నాడు శౌర్య. పావు గంటలో సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చి శౌర్య ముందు పెట్టాడు సలీం. దాన్ని ఓపెన్ చేసి చూసిన శౌర్యకి ఎవరో ఒక వ్యక్తితో యశస్వి మాట్లాడటం కనిపించింది. వీడు మన ఎంప్లాయ్ కాదు సలీం, వీడిని బాగా గుర్తుపెట్టుకో, వీడు నాకు తెలిసి ఆ ఎంకే ఎంప్లాయీనే అనుకుంటున్నాను, అయ్యే అవకాశం ఉంటుందేమో, ఏదేమైనా ఒక టూ డేస్లో నాకు వివరాలు తెలియాలి అన్నాడు శౌర్య. రేపే మీకు అందిస్తాను సార్ వినయంగా అన్నాడు సలీం.
శౌర్య కోపంగా ఉన్నాడనుకుని సాయంత్రానికి అందరూ సైలెంట్గా ఆఫీస్ నుంచి లెఫ్ట్ అయిపోయారు ఎంప్లాయీస్ అంతా. బాబుని తీసుకుని మీనా, యశస్వి ఇద్దరూ హాస్టల్కి వచ్చేశారు. అనవసరంగా టెండర్ చేజారిపోయిందే, పాపం శౌర్య సార్ చాలా ఫీల్ అవుతున్నట్టున్నారు కదా అంది మీనా. వాడికి ఫీల్ అయ్యేటంత సీన్ ఏం లేదులే, చచ్చేంత వరకు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉంది. ఒక టెండర్ పోతే నష్టపోయేవాడేం కాదులే, నువ్వేమంత బాధపడిపోనక్కర్లేదు వాడి గురించి అంది యశస్వి. ఎంత ఆస్తి ఉన్నా మనది అని ఆశపడింది చేజారిపోతే బాధగానే ఉంటుంది కదా అంది మీనా. టెండర్ ఎవరి ద్వారా బయటికి వెళ్ళిందో అని ఆఫీసులో అందరూ అనుకుంటున్నారే, వాడెవడో తెలియాలి, నా చేతికి దొరకాలి, వాడికి గొడ్డు కారం వేసి అన్నం పెడతాను, వాటర్ అడిగితే సలసలా కాగే వేడి నీళ్లు ఇస్తాను, వాడికి కోసి కారం పెట్టాలి వెదవకి అన్నీ పళ్ళు కొరుకుతూ తిట్టరాని తిట్లన్నీ తిడుతున్న మీనాను చూసి యశస్వి నెత్తి కొట్టుకుని, ఇదో తెంగరిది, నా కర్మ, నాకందరూ ఇలాంటి వాళ్లే దొరుకుతారు అని గొణుక్కుంది. ఎంతసేపటికి మీనా తిట్లు ఆపకపోతుంటే, ఎందుకే అయిపోయిన దానికి అలా అరుస్తావు, వాడికి లేని బాధ నీకెందుకు, నోరు మూసుకుని పడుకో అంది కోపంగా. పైసామే పరమాత్మ అన్నట్టు పైసలు ఉన్నవాడికి మంచి బుద్ధి కూడా ఉండాలి కదా. అలాంటి మంచి బుద్ధి శౌర్యకు ఉంది కాబట్టే రెండు నెలలు టార్గెట్ పెట్టి ఇరవై రోజులకే మన అందరి ఉద్యోగాల్ని ఓకే చేసేశాడు. అలాంటి వాడికి రావాల్సిన కష్టమా ఇది? అయినా నువ్వేంటే మన ఆఫీసులో టెండర్ జారిపోయినందుకు అవతల వాడిని తిట్టకుండా నన్ను తిడుతున్నావేంటి? ఏదో నిన్నే తిడుతున్నట్టు ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతున్నావు అంది మీనా అమాయకంగా. సమాధానం చెప్పని యశస్విని చూసి, ఏంటోనే నువ్వు ఎప్పుడు ఏ మూడ్లో ఉంటావో నీకే తెలియదు అంది ఆవలింతలు తీస్తూ. కాసేపటి తర్వాత మీనా పడుకుండిపోయింది. కానీ యశస్వికి మాత్రం నిద్ర రాలేదు. అమ్మో, ఈ టెండర్ నా వల్లే లీక్ అయిందని చెప్తే నిజంగా ఇది అన్నంత పని చేస్తుందేమో నన్ను అనుకుంది యశస్వి. లేచి నిద్రరాక అటూ ఇటూ తిరుగుతూ టెండర్ లీక్ చేసి తప్పు చేశానా అని ఆలోచించింది. నువ్వు చేసింది తప్పు కాదనుకుంటున్నావా అంది. ఎవరా అని చూసుకుంటే అద్దంలో తన అంతరాత్మ ఎదురుగా నిలబడి తననే తిరిగి ప్రశ్నిస్తున్నట్టు అనిపించింది యశస్వికి. నిన్ను నమ్మి ఆఫీస్ అప్పచెప్పి టెండర్ నీ చేత వేయిస్తే అలాగే లీక్ చేస్తావా, తప్పే కదా అని తిరిగి అడిగింది. వాడు చేసిన తప్పుతో పోలిస్తే నేను చేసింది పెద్ద తప్ప అని ఎదురు ప్రశ్నించింది యశస్వి. తప్పు తప్పు అని తెగ గింజుకుంటున్నావు, ఒక్క పది నిమిషాలు మాట్లాడే అవకాశం ఇమ్మని ఎన్నిసార్లు అడుగుతున్నాడో కదా నిన్ను, వాడేం చెప్తాడో నువ్వు వినాలి కదా అంది అంతరాత్మ. ఏం చెప్తాడు? ఆ తప్పు అనుకోకుండా జరిగిపోయింది అని చెప్తాడు అంతేగా. పోనీ వాడి తప్పు సంగతి పక్కన పెట్టు, నువ్వేం చేశావు? కావాలని తెలిసే కదా ఈ తప్పు చేశావు. అదిగో మళ్ళీ తప్పని అంటున్నావు. ఈ తప్పు వల్ల వాడికి జరిగేటంత పెద్ద నష్టం అంటూ ఏమీ లేదు. తిరిగి వాడు కోలుకోగలడు. వాడికి పారేసేటంత డబ్బు ఉంది. ఇంకా చెప్పాలంటే కావలసిన దానికంటే ఎక్కువే ఉంది. ఈ టెండర్ పోతే మరో టెండర్ గెలుచుకుంటాడు అంది యశస్వి.
నిజమే, కానీ వాడేదో తప్పు చేశాడని చెప్పి నువ్వు కూడా అలాగే వాడిని నష్టపరచాలని వాడి మీద కోపంతో తప్పు చేశావు. నువ్వు చేసింది కరెక్టేనా మరి? తప్పు చిన్నదా పెద్దదా అని కాదు అని చివాట్లు వేస్తున్న అంతరాత్మని ముందు నువ్వు వెళ్తావా లేదా అంటూ కసురుకొని మళ్ళీ బాబు దగ్గరికి వచ్చి వాడిని దగ్గరకు తీసుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ తప్పు నేనేమైనా డబ్బు కోసం చేశానా అని నాలుగు రోజుల క్రితం జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంది. యశస్వి సీరియస్గా టెండర్ ప్రక్రియ కోసం జాగ్రత్తగా ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నా ఎక్కడి నుంచో అన్నౌన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది యశస్వికి. అప్పుడప్పుడు డే కేర్ సెంటర్ నుంచి ఆయా రకరకాల నెంబర్ల నుంచి కాల్ చేస్తూ ఉండటంతో ఒకవేళ ఆయా చేస్తుందేమోనని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది యశస్వి. హలో, మీ పేరు యశస్వి కదా, మీతో ఒక పది నిమిషాలు మాట్లాడే అవకాశాన్ని ఇస్తారా అని ఒక మేల్ వాయిస్ వినపడింది. సారీ, మీరెవరో నాకు తెలియదు, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను అంటూ వెంటనే కట్ చేసింది యశస్వి. మళ్ళీ అదే నెంబర్ నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసి, ఒకసారి చెప్పాను కదా మీరెవరో నాకు తెలియదని, ఎందుకు మళ్ళీ కాల్ చేస్తున్నారు, మీకేం కావాలి, అసలు నా నెంబర్ మీకు ఎలా వచ్చింది అని ర్యాష్గా అడిగింది. మేడం ప్లీజ్, నేను కింద మీ ఆఫీస్ కెఫ్టేరియాలో ఉన్నాను, ఒక్కసారి నన్ను మీట్ అవ్వండి మేడం ప్లీజ్, ఒక్క పది నిమిషాలు నేను చెప్పేది వింటే చాలు అన్నాడు. సారీ అండి, not interested, మీరెవరో నాకు తెలియదు, నేను కలవను అని ఫోన్ పెట్టేసింది. అలా ఆ కాల్ ఒక రోజులో చాలాసార్లు వచ్చింది. విసిగిపోయిన యశస్వి వీడికి నోటితో చెప్తే సరిపోయేలా లేదు, చెప్పుతో చెప్పాలి అనుకుని కాల్ లిఫ్ట్ చేసింది. హలో మిస్టర్, మీరెవరో నాకు తెలియదు, ఎందుకు అన్నిసార్లు కాల్స్ చేసి విసిగిస్తున్నారు నన్ను? కలవటం ఇష్టం లేదని ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా? ఇంకోసారి మీ నుంచి నాకు కాల్ వచ్చిందంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని కట్ చేయబోయింది. ప్లీజ్ మేడం ప్లీజ్, ఒక్కసారి మీరు కెఫ్టేరియాకి రండి, నేను చెప్పేది వినండి, మీకు నచ్చకపోతే ఇక్కడే నో చెప్పేసి వెళ్ళిపోవచ్చు. నేను మిమ్మల్ని ఎవరూ లేని ఏరియాకి రమ్మని పిలవడం లేదు కదా మేడం, నా వల్ల మీకు ఏ ప్రాబ్లం రాదు, నేనేమైనా మీతో మిస్బిహేవ్ చేస్తే అప్పుడు వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు బ్రతిమలాడుతున్నట్టు అవతల వైపు ఉన్న వ్యక్తి. ఆ రోజు శౌర్య మధ్యాహ్నం నుంచి ఆఫీసులో లేకపోవడంతో ఒకసారి వెళ్ళి వాడు చెప్పేదేదో వినేసి నో చెప్పేస్తే అయిపోతుంది కదా అనుకుని సరే వెయిట్ చేయండి వస్తున్నాను అని చెప్పి కెఫ్టేరియా వైపు వచ్చింది. తనకి కాల్ చేసింది ఎవరో తెలియక చుట్టూ చూసుకుంది. అక్కడక్కడ కొంతమంది ఉన్నా ఎవరు పిలిచారో తెలియక అలాగే ఫోన్ పట్టుకుని చూస్తున్నంతలోనే ఒక వ్యక్తి చేయి ఎత్తి తన వైపు రమ్మన్నట్టుగా సైగ చేశాడు. దగ్గరకు వెళ్ళి ఎదురుగా కూర్చుంది. ఎవరు మీరు, ఎందుకన్నిసార్లు కాల్ చేస్తున్నారు, అసలు నా ఫోన్ నెంబర్ మీకు ఎలా తెలిసింది అని అడిగింది కోపంగా. హలో యశస్వి గారు, నేను మీకు గుర్తులేనా అని అడిగాడు. కామ్ అయిపోయి అతన్ని పరిశీలనగా చూసి ఎక్కడో చూసినట్టుంది కానీ గుర్తు రావడం లేదు, సారీ అండి మీరెవరో నాకు గుర్తు రావడం లేదు అంది. మనిద్దరం పీజీలో ఉండగా కలిసాంలేండి ఒకసారి. ఆ రోజు నేను క్యాంపస్లో సెలెక్ట్ అయ్యానని చెప్పి క్లాసులో ఉన్న అందరికీ చాక్లెట్స్ పంచాను, మీకు గుర్తున్నానా అని అడిగాడు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే పోయేదేముంది, నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. చక్కని లవ్ అండ్ రొమాంటిక్ సిరీస్ అన్నీ హ్యాపీగా వినేయచ్చు, చదివేయచ్చు కూడా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.